ऊपर वाला देख सकता అంతా మాట్లాడు. ఎందుకు ఆపవాల్సి వచ్చిందంటే
ప్రతి దానికి రీజన్ ఉంటుంది.
యాక్షన్. యాక్షన్.
అంత వద్దు. మళ్ళీ ఇంకోసారి చేద్దాం.
ఇంకా స్లోగా.
స్లోగా.
ఓకే. యాక్షన్.
ఇది వద్దు, అది మహేష్ బాబు. ఇద్దరు మనం ఒకసారి పొర్లితే నేరుగా అక్కడ వెళ్ళిపోయి పెట్టుకున్నాం అనుకో, ఆ లీడ్ ఇచ్చేద్దాం. ఒకసారి పొర్లి మేము వస్తాం. మీరు అక్కడ పెట్టుకుంటే మేము వస్తాం, రెడీ చేసుకొని వస్తాం. మీరు ఫ్రేమ్ పెట్టేసుకో.
నీళ్ళ కాడికి వెళ్ళండి సార్.
పొదల మధ్యలో పెట్టుకో. ఇక్కడ పొద ఉంది కదా, మధ్యలో పెట్టుకో. కొంచెం ఆపోదు. పాక్కుంటూ పాక్కుంటూ వచ్చి వచ్చి నీ కెమెరా ముందు పడతాడు.
వాటర్ స్ప్రే దాని నిండా పెట్టుకోండి.
ఆయన వచ్చేసేపు అయిపోతే
మళ్ళీ కొత్త బురద అవుతుంది.
ఇప్పుడు పొర్లుతాం, మీరు పొర్లి వస్తాం మరి.
పొర్లి రండి.
మీరు రెడీ వేసుకుంటే ఒక మనిషి వచ్చాడు, మేము రెడీ.
ఆయన లేడు. మీరు అక్కడ పొర్లి వచ్చారు అనుకో, అయిపోతుంది.
ఏం పర్లేదు, ఫస్ట్ వచ్చిన పొర్లు వస్తాం ఆడ.
పట్టుకెళ్ళమంటారా?
అవును, కత్తి కూడా తీసుకొస్తాం పట్ల. మేము పట్టుకొస్తాం బండి. మీరు రెడీ చేసుకుని ఒక రండి. ఎవరు వస్తారు నా దగ్గరికి? చెప్పడానికి ఎవరు వస్తారు?
ఇక్కడ ఒకరు ఉంటాం సార్, పిలుస్తాం. ఇక్కడ ఒకరు ఉంటాం.
ఇక్కడ ఒకరు అక్కడ ఒకరు ఉండండి, రమ్మంటే వచ్చేస్తాం ఇద్దరం.
ఓకే. కొద్దిగా గివి కూడా షూ కూడా పెట్టిన వాటర్ వస్తుంది.
పొర్లేసా?
సార్, అక్కడ బాగా నీళ్ళు ఉన్న అక్కడ పోరు. ఇగో మూత.
పట్టుకో పో. మంచిగా పడుతున్నారు. ముఖానికి, ముఖానికి ఎండిపోయింది ముఖం.
అక్కడ ఉన్నాయి సార్ వాటర్ సార్. అక్కడ మంచిగా ఉన్నాయి వాటర్.
ముఖం తుడుచుకో.
పరిగితే అది.
నాది ఓకేనా?
ఓకే సార్.
బురద.
రెండు బురద ఇట్లా చేతులకు కట్టుకో.
తొలుతున్నావు, బురద కావాలి.
ముఖానికి బురద, బురద రాసుకో.
బురద రాసుకో, ముఖానికి రాసుకో బురద.
మహేష్, కొద్దిగా నా షూ కూడా తీసుకో.
తీసుకొస్తా, తీసుకొస్తా.
సాక్స్ కూడా ఉన్నాయి. ఓకేనా? ఓకేనా?
ఓకే.
రైట్ రా మహేష్. హాయ్ ఫ్రెండ్స్, వాటర్ సీక్వెన్స్ ఇంకా కంటిన్యూ అవుతూనే ఉంది. ఎంజాయ్ చేయండి, రండి.
రైట్.